ఓం శాంతి. 6/5/2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఈ జన్మలో చేసిన పాప భారం నుండి తేలికగా అయ్యేందుకు తండ్రికి సత్య సత్యంగా అంతా వినిపించండి. వెనుకటి జన్మలో చేసిన వికర్మలను యోగ అగ్ని ద్వారా సమాప్తం చేసుకోండి. ప్రశ్న: ఈశ్వరీయ సేవాదారులుగా అయ్యేందుకు ఏ ఒకే చింత ఉండాలి? జవాబు: స్మృతి యాత్ర చేస్తూ తప్పకుండా పావనంగా అవ్వాలి, పవిత్రంగా అవ్వాలి అనే చింత ఉండాలి. ఇదే ముఖ్యమైన సబ్జెక్ట్. పవిత్రంగా తయారైన పిల్లలే తండ్రికి సేవాదారులుగా అవ్వగలరు. తండ్రి ఒంటరిగా ఏం చేస్తారు? అందుకే పిల్లలు శ్రీమతమును అనుసరించి తమ యోగ బలము ద్వారానే విశ్వాన్ని పావనంగా చేసి పావన రాజధానిని తయారు చేయాలి. మొదట స్వయాన్ని పావనంగా చేసుకోవాలి. ఓం శాంతి. బాబా వద్దకు రిఫ్రెష్ అయ్యేందుకు, తాజాగా ఉండడానికి వచ్చాము అని మీకు తెలుసు. అక్కడ సేవా కేంద్రాలకు వెళ్ళున్నప్పుడు ఈ విధంగా భావించలేరు. బాబా మధువనంలో ఉన్నారు అని పిల్లలైనా మీ బుద్ధిలో ఉంది. తండ్రి మురళి వినిపించేదే పిల్లల కొరకు. మురళి వినేందుకు మధువనానికి వెళ్తాము అని పిల్లలు భావిస్తారు. ఇంతకుముందు మురళి అను పదము కృష్ణుడికి వర్తిస్తుంది అని భావించారు. మురళి అర్థం ఇంకేదో కాదు. పిల్లలైనా మీకు ఇప్పుడు బాగా అర్థమైంది కదా. తండ్రి అర్థం చేయించారు. బ్రహ్మ మరియు మీరు చాలా తెలివిహీనులుగా ఉండేవారము అని ఇప్పుడు మీరు అనుభవం చేస్తున్నారు. ఈ విధంగా ఇతరులు ఎవ్వరూ భావించరు. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు నిశ్చయ బుద్ధి కలవారిగా అవుతారు. నిజంగా మేము చాలా అవివేకులుగా ఉండేవారము అని భావిస్తారు. మీరు సత్యుగంలో ఎంత తెలివి గలవారిగా విశ్వమంతటికీ అధికారులుగా ఉండేవారు. మూర్ఖులుగా ఉండేవారెవ్వరూ విశ్వానికి అధికారులుగా అవ్వలేరు. ఈ లక్ష్మీనారాయణులు విశ్వమంతటికీ అధికారులుగా ఉండేవారు. చాలా వివేకవంతులైనందునే భక్తి మార్గంలో పూజింపబడుతున్నారు. జడ చిత్రాలు ఏమీ మాట్లాడలేవు. శివబాబాను పూజిస్తారు. వారేమైనా మాట్లాడతారా? శివబాబా వచ్చి మాట్లాడేది ఒక్కసారి మాత్రమే. ఈ జ్ఞానం వినిపించేవారు తండ్రే అని పూజించే వారికి కూడా తెలియదు. శ్రీకృష్ణుడు మురళి మ్రోగించాడు అని భావిస్తారు. ఎవరినైతే పూజిస్తారో వారి కర్తవ్యం గురించి ఏమాత్రం తెలియదు. అందుకే బాబా వచ్చినంత వరకు ఈ పూజలు మొదలైనవి నిష్ఫలితంగా ఉంటాయి. పిల్లలైన మీలో చాలామంది వేద శాస్త్రాలు మొదలైనవేవి చదవలేదు. ఇప్పుడు మిమ్మలను సత్యమైన తండ్రి ఒక్కరే చదివిస్తూ ఉన్నారు. సత్యమును చదివించేవారు ఒక్క తండ్రే అని మీరు తెలుసుకున్నారు. తండ్రిని ట్రూత్, సత్యము అని అంటారు. నర్ని నుండి నారాయణుడిగా చేసే సత్యమైన కథను వినిపిస్తారు. అర్థం సరిగ్గా ఉంది.
సత్యమైన తండ్రి వచ్చారు. ఇప్పుడు నర్ని నుండి నారాయణుడిగా అవ్వాలి కనుక తప్పకుండా సత్యుగాన్ని స్థాపన చేస్తారు కదా. పాత ప్రపంచము అనగా కలియుగమైతే తయారవ్వదు. కథ వినున్నప్పుడు మేము నర్ని నుండి నారాయణుడిగా అవుతాము అని ఎవ్వరి బుద్ధిలోనూ ఉండదు. ఇప్పుడు మీకు నర్ని నుండి నారాయణుడిగా తయారయ్యే రాజయోగాన్ని నేర్పిస్తారు. ఇది కూడా క్రొత్త విషయం ఏమీ కాదు. కల్ప కల్పము వచ్చి నేర్పిస్తాను అని తండ్రి చెప్తున్నారు. యుగ యుగము ఎలా వస్తాను? బ్రహ్మ చిత్రమును చూపించి ఇతడు శివబాబా రథము అని మీరు అర్థం చేయించవచ్చు. ఇది అనేక జన్మల అంతిమ పతిత జన్మ. ఇప్పుడు ఇతడు కూడా పావనంగా అవుతాడు. మనం కూడా అవుతాం. యోగ బలం లేకుండా ఎవ్వరూ పావనంగా అవ్వలేరు. వికర్మలు కూడా వినాశనం అవ్వవు. నీటిలో స్నానం చేసినందున ఎవ్వరూ పావనంగా అవ్వలేరు. ఇది యోగాగ్ని. నీరు అగ్నిని ఆర్పివేస్తుంది, అగ్ని కాల్చేస్తుంది. వికర్మలు వినాశనం అయ్యేందుకు నీరేమీ అగ్ని కాదు. అందరికంటే ఎక్కువ మంది గురువులను ఆశ్రయించినది ఈ బ్రహ్మనే. శాస్త్రాలు కూడా చాలానే చదివాడు. ఈ జన్మలో ఒక పండితుడి వలె ఉండేవాడు. కానీ దాని వలన ఏమీ లాభం కలగలేదు. పుణ్యాత్మగా అవ్వనే అవ్వలేదు. పాపమే చేస్తూ వచ్చాడు. స్వయాన్ని పిల్లలము అని భావించువారు ఈ జన్మలో చేసిన పాపాలన్నింటినీ తండ్రి సన్ముఖంలోకి వచ్చారు కనుక తండ్రికి తెలియజేయాలి. అలా తెలిపిస్తే తేలికగా అవుతారు. ఈ జన్మలో తేలికైపోతారు. కానీ జన్మ జన్మాంతరాల పాప కర్మల భారము తల నుండి దించుకునేందుకు పురుషార్థం చేయాలి. తండ్రి యోగం చేయమని అర్థం చేయిస్తూ ఉన్నారు. యోగము ద్వారానే వికర్మలు వినాశనం అవుతాయి. ఈ విషయాలన్నీ మీరు ఇప్పుడే వింటున్నారు. సత్యుగంలో ఈ విషయాలు ఎవ్వరూ వినిపించరు. ఇదంతా డ్రామాలో తయారయ్యే ఉంది. సెకండు సెకండు ఈ మొత్తం డ్రామా అంతా తిరుగుతూనే ఉంటుంది. ఒక్క సెకండు మరో సెకండుతో కలవదు. సెకండు సెకండు ఆయువు కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఇప్పుడు మీరు ఆయువు తగ్గిపోకుండా బ్రేక్ వేస్తారు. అంతేకాక యోగము ద్వారా మీ ఆయువును పెంచుకుంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు యోగ బలము ద్వారా మీ ఆయువును వృద్ధి చేసుకోవాలి. యోగము చేయమని బాబా చాలా తీవ్రంగా చెప్తున్నారు. అయితే ఎవ్వరూ అర్థం చేసుకోరు. బాబా మేం మర్చిపోతాము అని అంటారు. యోగం అంటే ఇంకేదో కాదు, స్మృతి యాత్రనే యోగం అంటారు అని బాబా చెప్తున్నారు. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ పాపాలు అంతమవుతూ ఉంటాయి. అంతమతి సో గతిగా అవుతారు. దీనిపై ఒక ఉదాహరణ కూడా ఇస్తూ ఉంటారు. నీవు ఒక గేదెవు అని ఎవరో చెప్తే అతడు నేను గేదెను, నేను గేదెను అని భావించసాగాడు. తర్వాత ఎవరో ఈ తలుపు ద్వారా బయటకు రా అని అన్నప్పుడు నేను గేదెను కదా, ఈ తలుపులో నేను పట్టను, ఎలా రాగలను అని అన్నాడట. నిజంగా గేదె వలె అయిపోయాడు.
ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే, అంతేకాని సత్యము కాదు. ఇది యథార్థమైన ఉదాహరణ కాదు. ఎల్లప్పుడూ నిజమైన విషయంపైనే ఉదాహరణ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు తండ్రి మీకు ఏదైతే అర్థం చేయించారో దానినంతా భక్తి మార్గంలో పండుగల రూపంలో జరుపుకుంటారు. ఎన్నో ఉత్సవాలు, జాతరలు మొదలైనవి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు జరిగేదంతా వారికి పండుగలుగా అవుతాయి. మీరు ఇక్కడ ఎంత స్వచ్ఛంగా అవుతారు. జాతరలు, ఉత్సవాలలో ఎంతో మురికి ఉంటుంది. శరీరానికి మట్టి పూసుకుంటారు, పాపాలు నశిస్తాయి అని భావిస్తారు. బ్రహ్మబాబా ఇవన్నీ స్వయంగా చేశారు. నాసిక్లో నీరు చాలా మురికిగా ఉంటుంది. అక్కడికి వెళ్ళి మట్టి పూసుకుంటారు, పాపాలు వినాశనం అవుతాయి అని భావిస్తారు. ఆ మట్టిని శుభ్రపరిచేందుకు నీరు తీసుకొస్తారు. విదేశాలకు వెళ్ళున్నప్పుడు గొప్ప మహారాజులు మొదలైన వారు గంగా జలాన్ని కుండలలో నింపుకొని తమ వెంట తీసుకెళ్లేవారు. స్టీమర్లలో ప్రయాణించినప్పుడు ఆ నీరు త్రాగేవారు. పూర్వము విమానాలు, మోటార్లు మొదలైనవి ఉండేవి కావు. 100-150 సంవత్సరాల నుండి ఏమేమో తయారయ్యాయి. సత్యుగం ఆదిలో ఈ విజ్ఞానము మొదలైనవి ఉపయోగపడతాయి. అక్కడ మహల్లు మొదలైనవి తయారయ్యేందుకు ఆలస్యమే ఉండదు. ఇప్పుడు మీరు బంగారు బుద్ధి కలవారిగా అవుతారు. అందువలన అన్ని పనులు సులభంగా చేసుకుంటారు. ఇక్కడ ఎలాగైతే మట్టి ఇటుకలు తయారవుతాయో అలా అక్కడ బంగారు ఇటుకలు తయారవుతాయి. దీనిని గురించే మాయా మత్స్యేంద్ర నాటకం కూడా చూపిస్తారు. వారు దీనిని చూపించేందుకు కూర్చొని ఒక నాటకాన్ని తయారు చేశారు. స్వర్గంలో సత్యమైన బంగారు ఇటుకలు నిజంగా ఉంటాయి. దాని పేరే బంగారు యుగము. దీనిని ఇనుప యుగము అని అంటారు. స్వర్గమును అందరూ గుర్తు చేసుకుంటారు. దాని చిత్రాలు కూడా ఇప్పటికీ స్థిరంగా ఉన్నాయి. ఆది సనాతన ధర్మం అని కూడా అంటారు. మళ్ళీ హిందూ ధర్మం అని పిలుస్తారు. దేవతలకు బదులు హిందువులు అని అనేస్తారు. ఎందుకంటే వికారులుగా ఉన్నారు కనుక దేవతలు అని ఎలా అంటారు? మీరు ఎక్కడికి వెళ్ళినా దీనిని అందరికీ అర్థం చేయిస్తారు. ఎందుకంటే మీరు సందేశకులు. సందేశకులు తండ్రి పరిచయాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. మీరు సత్యమే చెప్తున్నారు అని కొందరు వెంటనే అర్థం చేసుకుంటారు. ఇద్దరు తండ్రులు ఉన్నారు, ఇది సత్యమే అని వారికి అర్థం అవ్వాలి. శరీరానికి తండ్రి, ఆత్మకు తండ్రి. కొంతమంది పరమాత్మ సర్వవ్యాపి అంటారు. లౌకిక తండ్రి ద్వారా పరిమిత వారసత్వం లభిస్తుంది అని, ఆత్మల తండ్రి పారలౌకిక తండ్రి ద్వారా 21 జన్మలకు అపరిమిత వారసత్వం లభిస్తుంది అని మీకు తెలుసు.
ఈ జ్ఞానమంతా మీకు ఇప్పుడు మాత్రమే తెలుసు. అక్కడ ఈ జ్ఞానం ఉండదు. వారసత్వము సంగమ యుగంలోనే లభిస్తుంది. ఇది 21 తరాల వరకు ఉంటుంది. జన్మ తర్వాత జన్మ మీరు రాజ్యం చేస్తారు. మీరు విశ్వమంతటికీ అధికారులుగా అవుతారు. ఇదంతా మీకు ఇప్పుడే తెలిసింది. పక్కా నిశ్చయ బుద్ధి కలవారికి ఎలాంటి సంశయము రాదు. అనంతమైన తండ్రి ద్వారా అనంతమైన వారసత్వం లభిస్తుంది. శివబాబా వచ్చారు అంటే వారు ఎంతో కొంత వారసత్వమును ఇవ్వనే ఇస్తారు కదా. అందుకే బ్యాడ్జి చాలా బాగుంటుంది అని బాబా చెప్తున్నారు. ఇది తప్పకుండా మీ వద్ద ఉండాలి. ఇంటింటికి సందేశం ఇవ్వాలి. వారు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీరేమో సందేశములు ఇవ్వండి. వినాశనం వచ్చినప్పుడు భగవంతుడు వచ్చారు అని తెలుసుకుంటారు. మీరు ఎవరెవరికి సందేశం ఇచ్చారో వారు చివరి సమయంలో ఆ రోజు తెల్ల వస్త్రాలు ధరించిన ఫరిస్తాలు ఎవరా అని గుర్తు చేసుకుంటారు. సూక్ష్మవతనంలో కూడా మీరు ఫరిస్తాలను చూస్తారు కదా. మమ్మ బాబా యోగ బలము ద్వారా ఇటువంటి ఫరిస్తాలుగా అవుతారు. కనుక మేం కూడా అలా అవుతామని మీకు తెలుసు. తండ్రి ఇతనిలో ప్రవేశించి ఈ విషయాలన్నీ మీకు అర్థం చేయిస్తారు. నేరుగా జ్ఞానం ఇస్తున్నారు. బాబాలో ఉన్న జ్ఞానమంతా పిల్లలైనా మీలో కూడా ఉంది. పైకి వెళ్ళినప్పుడు జ్ఞాన పాత్ర సమాప్తమవుతుంది. తర్వాత లభించే పాత్ర స్వర్గంలో చాలా సుఖప్రదమైనది. అప్పుడు కూడా ఈ జ్ఞానం పూర్తిగా మర్చిపోతారు. పిల్లలైన మీరు ఎక్కడికి వెళ్ళినా సందేశకుల గుర్తు అయినా ఈ బ్యాడ్జిని ఎప్పుడూ ధరించే ఉండాలి. ఎవరు ఎగతాళి చేసినా సరే ఈ బ్యాడ్జి మీ వెంటనే ఉండాలి. దీనిని చూసి ఎందుకు నవ్వుతారు? మీరు సత్యమైన విషయాలే వినిపిస్తారు, అది మీకు తెలుసు. వీరు అనంతమైన తండ్రి, వీరి పేరు శివబాబా, వీరు కళ్యాణకారి, వీరు వచ్చి స్వర్గ స్థాపన చేస్తారు. ఇది పురుషోత్తమ సంగమ యుగం మొదలైన జ్ఞానమంతా పిల్లలైన మీకు లభించింది. ఈ జ్ఞానాన్ని మీరు ఎందుకు మర్చిపోవాలి? ఇది చాలా సులభమైన విషయం. నడుస్తూ తిరుగుతూ తండ్రిని వారసత్వమును స్మృతి చెయ్యాలి. శాంతిధామము సుఖధామమును గుర్తు చేసుకోవాలి. ఇక్కడికి వచ్చి మురళి విని వెళ్ళిన తర్వాత మీరు ఇతరులకు వినిపించాలి. ఒక బ్రాహ్మణి మాత్రమే మురళి చదవాలి అని అనుకోరాదు. బ్రాహ్మణి తన సమానంగా తయారు చేయాలి. అప్పుడు మీరు చాలామందికి కళ్యాణం చేయగలరు. ఒక బ్రాహ్మణి ఎక్కడికైనా వెళ్తే మరొకరు సేవా కేంద్రాన్ని ఎందుకు నడపరాదు? ధారణ చేయలేదా? విద్యార్థులకు చదివి చదివించే ఆసక్తి ఉండాలి. వారు చదువుకోవాలి, ఇతరులకు కూడా చదివించాలి. మురళి చాలా సులభం. ఎవరైనా ధారణ చేసి క్లాసు చేయవచ్చు. ఇక్కడ తండ్రి కూర్చొని ఉన్నారు. తండ్రి ఏ విషయంలోనూ సంశయం ఉంచుకోకండి అని పిల్లలకు చెప్తున్నారు. అన్నీ తెలిసిన వారు ఒక్క తండ్రి మాత్రమే.
లక్ష్యం అందరికీ ఒక్కటే. ఇందులో ఎలాంటి ప్రశ్నలు అడిగే అవసరమే ఉండదు. ఉదయం కూడా నేను కూర్చొని స్మృతి యాత్రలో పిల్లలకు సహాయం చేస్తాను. అనేక మంది పిల్లలు స్మృతి చేస్తారు. పిల్లలైన మీరంతా ఈ స్మృతి సహాయంతో విశ్వమంతటిని పావనంగా తయారు చేయాలి. ఇందులోనే మీరు సహయోగ రూపీ వేలునిస్తారు. ప్రపంచమంతటిని పవిత్రంగా చేయాలి కదా. కావున అందరూ శాంతిధామానికి వెళ్ళిపోవాలి అని తండ్రి అందరిపై తమ దృష్టిని ఉంచుతారు. అందరి ధ్యాసను అటువైపు లాగుతారు. తండ్రి అనంతంలోనే ఉంటారు. ప్రపంచమంతటిని పవిత్రంగా చేసేందుకు నేను వచ్చాను. మొత్తం ప్రపంచమంతటిని పవిత్రంగా చేసేందుకు మీకు కరెంటు శక్తిని ఇస్తున్నాను. యోగ బలం పూర్తిగా ఉన్నవారు ఇప్పుడు బాబా కూర్చొని స్మృతి యాత్ర చేస్తున్నారు అని, దాని ద్వారా విశ్వంలో శాంతి నెలకొల్పబడుతుంది అని అర్థం చేసుకుంటారు. పిల్లలు కూడా స్మృతి చేస్తూ ఉంటారు కనుక సహాయం లభిస్తుంది. సహాయకారులైన పిల్లలు కూడా కావాలి కదా. ఈశ్వరీయ సేవాదారులు, నిశ్చయ బుద్ధి కలవారు స్మృతి చేస్తారు. మొట్టమొదటి సబ్జెక్ట్ పావనంగా అవ్వడము అనగా పిల్లలైన మీరు తండ్రితో పాటు నిమిత్తంగా అవుతారు. ఓ పతిత పావన రండి అని తండ్రినే పిలుస్తారు. వారు ఒంటరిగా వచ్చి ఏం చేస్తారు? సేవాదారులు కావాలి కదా. మనం విశ్వాన్ని పవిత్రంగా చేసి మళ్ళీ విశ్వం అంతటిపై రాజ్య పాలన చేస్తామని మీకు తెలుసు. ఇటువంటి నిశ్చయం బుద్ధిలో ఉంటే నశ పెరుగుతుంది. తండ్రి శ్రీమతము ద్వారా, మన యోగ బలము ద్వారా మన కొరకు మనము రాజధానిని స్థాపన చేస్తున్నాము అని పిల్లలైనా మీకు తెలుసు. ఈ నశ ఎప్పుడు ఎక్కి ఉండాలి. ఇవన్నీ ఆత్మిక విషయాలు. ప్రతి కల్పము బాబా ఆత్మిక బలము ద్వారా మనలను విశ్వానికి అధికారులుగా చేస్తారు అని మీకు తెలుసు. శివబాబా వచ్చి స్వర్గ స్థాపన చేస్తున్నారని కూడా మీకు తెలుసు. ఇప్పుడు తలలో స్మృతి యాత్రయే ఉంది. పురుషార్థం చేయాలి. వ్యాపారము మొదలైనవి చేస్తూ కూడా స్మృతి యాత్రలో ఉండాలి. సదా ఆరోగ్యవంతులుగా అయ్యేందుకు తండ్రి చాలా గొప్ప సంపాదన చేయిస్తారు. ఇప్పుడు అన్నీ మర్చిపోవాల్సి వస్తుంది. ఆత్మలైన మనము అక్కడికి వెళ్ళిపోతూ ఉన్నాం. ఆత్మ అభిమానులుగా అయ్యే అభ్యాసం చేయించడం జరుగుతుంది. తింటూ, త్రాగుతూ, నడుస్తూ, తిరుగుతూ తండ్రిని స్మృతి చేయలేరా? బట్టలు మిషన్పై కుడుతున్నా బుద్ధియోగము తండ్రి జతలోనే ఉండాలి. చాలా సులభం. 84 జన్మల చక్రం పూర్తి అయ్యింది అని మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు తండ్రి ఆత్మలైన మనకు రాజయోగమును నేర్పించేందుకు వచ్చారు. ఈ ప్రపంచ చరిత్ర భూగోళము రిపీట్ అవుతూ ఉంటుంది. కల్ప క్రితం కూడా ఇలాగే జరిగింది. అదే ఇప్పుడు మళ్ళీ రిపీట్ అవుతూ ఉంది. ఈ పునరావృత రహస్యం కూడా తండ్రి మనకు అర్థం చేయిస్తారు. ప్రతి ఒక్కరికి డ్రామాలో పాత్ర లభించింది. ఆ పాత్ర చేస్తూ ఉంటారు.
తండ్రిని స్మృతి చేస్తే సతో ప్రధానంగా అవుతాము అని మీకు తెలుసు. తండ్రి సలహా ఇస్తూ ఉంటారు. తర్వాత ఈ శరీరం కూడా వదిలిపోతుంది. ఆత్మలైన మనము సతో ప్రధానంగా అవ్వాలి అని మీ బుద్ధిలో ఉంది. ఎందుకంటే ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాలి. సత్యుగంలో ఇలా అనరు, అక్కడ ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటాము అని అంటారు. అక్కడ దుఃఖము అనే మాటే ఉండదు. ఇప్పుడు ఇది దుఃఖధామం. ఇది పాత శరీరం కనుక దీనిని వదిలి తిరిగి ఇంటికి వెళ్ళాలి అని అర్థం చేసుకున్నారు. తండ్రిని నిరంతరము స్మృతి చేయాలి. ఆ నిరాకార తండ్రి ఒక్కరే జ్ఞానసాగరులు. వారే వచ్చి అందరికీ సద్గతిని ఇస్తారు. సాధువులను కూడా ఉద్ధరిస్తాను అని తండ్రి చెప్తున్నారు. మీరు ఇప్పుడు ఒక్క తండ్రితోనే యోగం జోడించండి. ఆత్మలైన మీకు అందరికీ తండ్రి నుండి వారసత్వం తీసుకునే హక్కు ఉంది. స్వయాన్ని ఆత్మగా భావించి దేహి అభిమానులుగా అవ్వండి. అంతేకాక తండ్రిని నిరంతరము స్మృతి చేస్తే పాపాలు నశిస్తూ ఉంటాయి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మురళి విని మళ్ళీ ఇతరులకు వినిపించాలి. చదవడమే కాదు, దానితో పాటు చదివించాలి కూడా. కళ్యాణకారులుగా అవ్వాలి. బ్యాడ్జ్ సందేశకులకు గుర్తు, దానిని సదా తప్పకుండా ధరించి ఉండండి. సెకండ్ పాయింట్, విశ్వంలో శాంతి స్థాపన చేసేందుకు స్మృతి యాత్రలో ఉండాలి. తండ్రి దృష్టి ఎలాగైతే ఎప్పుడు అనంతంలో ఉంటుందో, మొత్తం ప్రపంచమునంతా పవిత్రంగా చేయడానికి కరెంటును, శక్తిని ఇస్తూ ఉంటారు. అదేవిధంగా తండ్రిని అనుసరించి వారికి సహాయకారులుగా అవ్వాలి. వరదానము, కర్మ పని మరియు యోగముల బ్యాలెన్స్ ద్వారా కర్మాతీత స్థితిని అనుభవం చేసే కర్మ బంధన ముక్తు భవ. కర్మతో పాటు యోగం యొక్క బ్యాలెన్స్ ఉంటే ప్రతి కర్మలో స్వతహాగా సఫలత ప్రాప్తిస్తుంది. కర్మయోగి ఆత్మలు ఎప్పుడూ కర్మ బంధనంలో చిక్కుకోరు. కర్మ బంధనం నుండి ముక్తులైన వారినే కర్మాతీతులు అని అంటారు. కర్మాతీతము అంటే కర్మ నుండి అతీతంగా అవ్వమని కాదు, కర్మ చేయకుండా ఉండడం కాదు, కర్మ నుండి వేరవ్వడం కాదు, కర్మ బంధనాలలో చిక్కుకోవడం నుండి ఆ కర్మ పైన అభిమానం అనేది లేకుండా, శరీర భావన లేకుండా ఉండడం, భిన్నంగా అవ్వాలి. ఇటువంటి కర్మయోగి ఆత్మలు తమ కర్మల ద్వారా అనేక మంది కర్మలను శ్రేష్టంగా చేసే వారిగా ఉంటారు. వీరికి ప్రతి కార్యము మనోరంజనంగా అనిపిస్తుంది, కష్టం అనిపించదు కర్మయోగి ఆత్మలకు.
ఎందుకంటే యోగం అంటే పరమాత్మ జతలో ఉన్నారు కాబట్టి, ఇంకొకటి జ్ఞాన మననము జరుగుతూ ఉంటుంది కనుక. స్లోగన్: పరమాత్మ ప్రేమయే సమయం తెలిపే గడియారం. అది మిమ్ములను అమృత వేళలో నిద్ర నుండి లేపుతుంది. అవ్యక్త ఇషారా: సదా సంతుష్టంగా ప్రసన్నంగా ఉండటానికి, మహాదాని అయ్యి ఖుషి ఖజానాను దానం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. తమను బాబాతో కంబైన్డ్గా భావించి కర్మ చేస్తున్నట్టయితే శక్తిశాలిగా కాగలరు మరియు రమణీకంగా అనుభవం చేసుకోగలరు. ఏ విధమైన ఒంటరితనాన్ని అనుభవం చేయరు. ఎందుకంటే భిన్న భిన్న సంబంధాలలో జతలో ఉండేవారు సదా రమణీకతను ఖుషీని అనుభవం చేయగలరు. ఓం శాంతి.